ఒక టాబ్లెట్ వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఒక పద్దెనిమిదేళ్ల హెల్దీ అమ్మాయి జీవితాన్ని మొదలు పెట్టాల్సిన వయస్సు, కానీ ఒక చిన్న నిర్ణయం, తెలియకుండా చేసిన ఒకే ఒక్క తప్పు ఆమె జీవితాన్ని ఆపేసింది. ప్రతి యువతకి ప్రతి నెల Periods రావడం సహజం. టైంకి రాకపోతేనే సమస్య. ఈ ప్రక్రియ నేచురల్గా జరిగే అద్భుతమైన విషయం. అయితే ఈ పద్దెనిమిదేళ్ల అమ్మాయి పూజలో పాల్గొనాలని, అందుకు Periods రాకూడదని భావించి డే స్కిప్ చేయడం కోసం హార్మోన్ టాబ్లెట్స్ వేసుకుంది. త్రీ డేస్ కోసం ఆమె తీసుకున్న కొన్ని టాబ్లెట్స్ ఆ అమ్మాయి ప్రాణాలు తీసేశాయంటే నమ్ముతారా? ఇది మామూలు కథ కాదు, ఎంతో బాధాకరమైన సంఘటన. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఆ యువతికి ఏమైంది, Periods ఆపడానికి వాడే టాబ్లెట్స్ వల్ల తనకు వచ్చిన DVT సమస్య అంటే ఏంటి, అసలు DVT అంటే ఏంటి, హార్మోన్ టాబ్లెట్స్ వాడటం వల్ల ఎందుకు ప్రమాదకరం. ప్రతి అమ్మాయి, ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఈ వీడియోని తప్పక చూడాల్సిందే. సహజమైన వాటిని artificialగా ఆపాలని చూడడం వల్ల వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. నేటి కాలంలో అమ్మాయిలకు ఇది ఫ్యాషన్గా మారిపోయింది. ఇలా పీరియడ్ స్కిప్ చేసే టాబ్లెట్స్ వల్ల వచ్చే సమస్యలు తెలుసుకునే ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. యువతి మరణానికి దారితీసిన ఘటన ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక పద్దెనిమిదేళ్ల ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ ఒక రోజున కాళ్ళ నొప్పితో హాస్పిటల్కు వచ్చింది. తల్లిదండ్రులు దూరంగా ఉండటంతో ఆ అమ్మాయి తన ఫ్రెండ్స్తో కలిసి వచ్చింది. డాక్టర్లు ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె ఇలా చెప్పింది. కాళ్ళ నొప్పికి ముందు ఆ అమ్మాయి ఏం చేసిందో వివరాలు తెలుసుకున్నారు డాక్టర్. పూజలో భాగంగా పీరియడ్ స్కిప్ చేయడం కోసం టాబ్లెట్స్ వేసుకున్నానని చెప్పింది. అప్పుడు ఎవరు ఊహించి ఉండరు, కేవలం మూడు రోజులు వేసుకున్న టాబ్లెట్సే ఆమె ప్రాణాన్ని తీసేస్తాయని. స్కాన్ చేసిన డాక్టర్లు షాక్ అయ్యారు. కాలి దగ్గర నుంచి బొడ్డు వరకు బ్లడ్ క్లాట్ ఉంది. తీవ్ర స్థాయిలో DeepVeinThrombosis అని తేలింది. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని చెప్పారు. ఆ అమ్మాయి తన తల్లిదండ్రులకు చెప్పింది. ఒకరోజు మాత్రమే లేట్ అయింది, అదే తన ప్రాణం తీసింది. మధ్యరాత్రి రెండు గంటల సమయంలో ఆమె శ్వాస ఆగిపోయింది. ఆ అమ్మాయి అమ్మా నాన్న గుండెలు పగిలేలా ఏడ్చారు. పూజ అని జరగాల్సిన దాన్ని జరగనీయకుండా బలవంతంగా ఆపితే వచ్చే సమస్య చాలా భయంకరంగా ఉంటుంది. నేటి కాలంలో చాలా ఈజీగా అమ్మాయిలు టాబ్లెట్స్ వాడేస్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండదు, మెడికల్ స్టోర్కి వెళ్ళిపోవడం, టాబ్లెట్స్ తెచ్చేసుకోవడం, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు టాబ్లెట్స్ వాడేస్తూ Periods స్కిప్ చేసేస్తున్నారు. ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ల నుంచి ఇరవై ఐదు ఏళ్ల వరకు ఉన్న అమ్మాయిలే ఈ పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. దీనివల్ల హార్మోన్ సమతుల్యత క్రమం తగ్గుతుంది. ఆరోగ్యంగా ఉండాల్సిన గర్భసంచి అనారోగ్యానికి గురవుతుంది. ముఖ్యంగా DVT అనే డేంజరస్ సమస్య ప్రాణాంతకంగా మారుతుంది. DVT అంటే DeepVeinThrombosis. మన శరీరంలో ముఖ్యంగా కాళ్ల లోపల ఉన్న వెయిన్స్లో రక్తం గడ్డ కట్టడం. ఈ గడ్డలు ఒక్కసారిగా ఊపిరితిత్తులో చేరితే PulmonaryEmbolism అనే ప్రాణాంతక పరిస్థితి వస్తుంది. ఇది ఒక్కసారిగా జరగదు. కొన్నిసార్లు కాళ్ల నుంచి బొడ్డు వరకు రక్తం గడ్డ కడుతుంది. కారణం తెలుసుకునే లోపు ప్రాణం మీదకి వస్తుంది. హార్మోనల్ టాబ్లెట్స్ సుదీర్ఘ సమయం కూర్చోవడం, లైక్ డ్యూరింగ్ ట్రావెల్, ఆపరేషన్ తర్వాత డాక్టర్స్ చెప్పినట్లు పాటించకపోవడం, జెనెటిక్ ప్రాబ్లమ్స్, వాటర్ ఇంటేక్ తక్కువగా ఉండటం, ఇప్పటి జనరేషన్లో పీరియడ్స్ మిస్ చేయడానికి హార్మోన్ టాబ్లెట్స్ వేసుకోవడం సరదా అయిపోయింది. పండగలు, ఫంక్షన్లు, ట్రిప్స్ అన్నీ ముఖ్యమే, కానీ ఆరోగ్యంతో కాంప్రమైజ్ చేయడం కాదు. ఈ మందులు శరీరంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ల సమతుల్యతను మార్చేస్తాయి. అవి రక్తాన్ని మందంగా చేస్తాయి. అందుకు వెంటనే క్లాట్ వచ్చే అవకాశం ఉంది. అందుకే డాక్టర్ సూచన లేకుండా ఏ టాబ్లెట్ వాడకూడదు. ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిందని, ఫ్రెండ్స్ ఇచ్చిందని వాడటం చాలా ప్రమాదకరం. ఇందాక చెప్పిన ఆ పద్దెనిమిదేళ్ల అమ్మాయి తన ఫ్రెండ్ సలహా మేరకే టాబ్లెట్స్ వేసుకుంది. పూజలు ఇంకోసారి చేసుకోవచ్చు, కానీ ప్రాణం తిరిగి రాదు కదా. DVT వచ్చినప్పుడు మన శరీరం కొన్ని సంకేతాలు ఇస్తుంది. అవేంటంటే కాళ్లల్లో హెవీగా పెయిన్ ఉంటుంది, వాపు ఎరుపు రంగులోకి మారుతుంది, కాళ్ళు బరువుగా అనిపిస్తుంది, బాడీలో వేడి పెరుగుతుంది. ఈ లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఆలస్యం చేస్తే ప్రమాదమే. జీవితం అంటే పండగ, కానీ ఆరోగ్యం లేకుండా పండగ ఎలా ఉంటుంది? ఇలాంటివి జరగకుండా ఉండాలంటే హార్మోన్ టాబ్లెట్స్ వాడే ముందు డాక్టర్ సూచన తప్పనిసరి. పీరియడ్స్ ఆలస్యం చేయాల్సిన పరిస్థితి ఉంటే న్యాచురల్ మెథడ్స్ గురించి డాక్టర్ని అడగండి. ఎప్పుడూ ఎక్కువ సమయం కదలకుండా కూర్చోవద్దు. ప్రతి గంటకోసారి లేచి నడవండి. వేడి నీరు తాగడం, మంచి డైట్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, సోషల్ ప్రెషర్ కోసం హెల్త్ త్యాగం చేయకండి. ఒక అమ్మాయి తన జీవితాన్ని కోల్పోయింది, కానీ ఆమె కథ ఇంకో అమ్మాయికి లెసన్ అవ్వాలి. అదే ఈ వీడియో ఉద్దేశం. మీరు తల్లిగా ఉన్నా, సోదరిగా ఉన్నా, స్నేహితురాలుగా ఉన్నా ఈ విషయం తెలుసుకోవాలి, షేర్ చేయాలి. సామాజికంగా ఉండే పరిస్థితుల కోసం మన ఆరోగ్యాన్ని తక్కువ చేయకండి. మీ జీవితం విలువైనది. దయచేసి జాగ్రత్త వహించండి. Doctor Vivekananda rebooting the brain పాడ్కాస్ట్లో ఈ అమ్మాయి విషయాన్ని ప్రస్తావించారు. మీరు ఈ వీడియోని చూసి తెలిసిన వారికి చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మర్చిపోకండి. సెలవు. మీ దివ్య RAVI REPORTS.